నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు neuro psychological therapist, astrologer and numerologist Madhavi గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే.
మేడం, వన్ నుంచి నైన్ లోపు డేట్ ఆఫ్ బర్త్ ఎవరికైతే ఉంటుందో వాళ్ళ పర్సనాలిటీస్ ఎలా ఉంటాయి?
సింపుల్గా చెప్పుకుందాము. అంటే ఇప్పుడు ఒక విత్తనం ఉందనుకోండి, ఒక సీడ్ ఉందనుకోండి, ఆ సీడ్ని మనం సాయిల్లో ప్లాంట్ చేసామనుకోండి. సాయిల్లో ప్లాంట్ చేస్తే అసలు ఆ సీడ్ని చూ ఫస్ట్ చూసాం, ఆ సీడ్ ఏంటో మనకు తెలియదు, దాని పేరు తెలియదు. ఈ normal vegetable seeds, fruit seeds, mango seed అంటే మనం చూడగానే మన ఐడియా వచ్చేస్తుంది.
ఐడియా వస్తుంది.
ఇప్పుడు రేర్ వృక్షాలు, మహావృక్షాలు అలాంటివి ఉన్నాయనుకోండి, అటువంటివి మనం చూడగానే మనం గుర్తుపట్టలేం కదా.
అవును.
అది ఈ వన్ పర్సనాలిటీ వాళ్ళైతే చాలా ఫాస్ట్గా గుర్తుపట్టేస్తారు అలాంటి వాటికి కూడా.
ఓకే, అంటే చాలా షార్ప్ ఉంటారు.
ఈ మహావృక్షాలు కానీ చాలా షార్ప్గా, చాలా యూనిక్ మెంటాలిటీస్, చాలా అథారిటేటివ్ మెంటాలిటీస్ ఉంటాయి ఈ వన్ వాళ్ళవి. అండ్ ఏదైనా సరే వీళ్ళు డిపెండెన్సీని కోరుకోరు, వీళ్ళు అలూఫ్గా చేస్తూ ఉంటారు. ఏదైనా సరే వాళ్ళ తనదైన తన విధానంలో చేసేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. అది ఈ వన్ పర్సనాలిటీ.
ఓకే.
ఏ ఈ బీజాన్ని నువ్వు నాటేసావు, అయిపోయింది. అయిపోయిన తర్వాత అది జస్ట్ స్ప్లిట్ అయ్యే స్టేజ్ ఉంటుంది కదా, ఆ సీడ్ స్ప్లిట్ అయిపోతుంది. ఆ స్ప్లిట్ ఏదైతే అవుతుందో అదే ఈ నెంబర్ టూ.
ఓకే.
అవుట్బర్స్ట్ ఎక్కువ వీళ్ళకి.
ఓకే,
ఇమోషన్స్ కానీ, యాంగర్ కానీ, కోపం కానీ, ఆనందం కానీ, తాపం కానీ ఏదైనా ఉడుకుపోతలాగా వచ్చేస్తాయి అన్నమాట బయటికి.
అన్నీ ఎక్కువే. <laughs> ఓకే, బయట పడిపోతుంటారు.
దాచుకోలేరు, ఏది దాచుకోలేరు. ఓ రకంగా మంచిదే, ఎందుకంటే ఏది రకంగా దాచుకోకపోవడం అనేది ఓ రకంగా మంచిదే. ఎందుకంటే ఎందుకంటే వాళ్ళు దాచుకోకపోవడం అనేది వాళ్ళకి నిజాయితీలో కూడా బయటకు వచ్చేస్తూ ఉంటుంది కదా. వాళ్ళు ఇంకా వెనకాతలు ఒకటి ముందు ఒకటి చేయాల్సిన అవసరం ఉండదు, అవసరం ఉండదు.
క్లియర్ ఉంటారు.
సో కానీ వీళ్ళ ఇమోషనల్ అవుట్బర్డ్సే వీళ్ళని జీవితంలో కూడా డీరైల్ చేసేస్తాయి,
ఓ
డీరైల్ చేసేస్తాయి. ఆనందమైనా ముందే చెప్పేస్తారు, బాధ అయినా ముందే చెప్పేస్తారు, అన్నీ ముందే చెప్పేస్తారు. సో అది వీళ్ళని డీరైల్ చేయడానికి అవకాశం అనేది ఉంటూ ఉంటుంది.
ఓకే, ఏమైనా టిప్ ఇస్తారా మరి వీళ్ళకి?
వీళ్ళకి ఏంటంటే వీళ్ళకి ఎప్పుడు తల్లి ఆశీర్వాదం చాలా ఇంపార్టెంట్.
ఓకే
తల్లి ఆశీర్వాదం. మెళ్ళో ఏదైనా సరే సిల్వర్ వస్తువు వేసుకోండి, లేదా రైట్ హ్యాండ్కి కానివ్వండి, లెఫ్ట్ హ్యాండ్కి కానివ్వండి, ఏదో ఒక సిల్వర్ బ్యాండ్, సిల్వర్ బ్రేస్లెట్ కానీ, సిల్వర్ ఆస్పెక్ట్ కానీ అట్లాంటిది ఏదైనా వేసుకోండి, సరిపోతుంది.
ఓకే ఓకే ఓకే,
తర్వాత సీడ్ అనేది స్ప్లిట్ అయిపోయింది, అప్పుడేమొస్తుంది ఉంది కదా.
వాళ్ళకి వస్తుంది.
ఇప్పుడు ఈ సీడ్ స్ప్లిట్ అయిపోయిన తర్వాత ఈ మొలకొచ్చే లోపు మనకి ఆదుర్దా ఉంటుంది కదా, వచ్చిందా లేదా, వచ్చిందా లేదా, వచ్చిందా లేదా, రోజు వెళ్ళి చూసుకుంటాం.
చూస్తూ ఉంటాము.
తర్వాత నిజంగా పెరిగాక నీళ్ళు కూడా పోయాం, అది వేరే విషయం. ఆ వచ్చేవరకే ఈ కంగారంతా.
ఆతురత.
ఆత్రత నంబర్ త్రీ.
<laughs> ఓకే,
ఈ ఆత్రతే ఈ నంబర్ త్రీలు. వీళ్ళకి కంగారు ఎక్కువ ఉంటుంది, అవేర్నెస్ క్యూరియాసిటీ ఎక్కువ ఉంటుంది, ఆత్రత ఎక్కువ ఉంటుంది. ఏదైంది ఏదైంది ఇదైందా అదైందా, ఏం చే ఇది అవుతుందా, అదైతే ఎలా అవుతుంది. ఈ నంబర్ త్రీలు అందరూ చాలా క్యూరియస్గా ఉంటారు. అదే క్యూరియాసిటీ కనుక వీళ్ళకి లైఫ్ లాంగ్ కనుక ఉంచుకున్నట్లయితే, నాలెడ్జ్ని పెంచుకుంటూ ఎవరిని చాలా చక్కగా వీళ్ళు కనుక ఉంచుకున్నట్లయితే వీళ్ళు అందరూ కూడా చాలా చాలా ముందుకెళ్తూ ఉంటారు, వీళ్ళ లైఫ్లో చాలా బాగా వెళ్తూ ఉంటారు. లేదా అదే నంబర్ త్రీ వీళ్ళకి శాపం అయి కూర్చుంటుంది.
మరి ఏమైనా జాగ్రత్త తీసుకోవాలనుకుందా?
చూడండి, ఎస్పెషలీ ఎప్పుడు కూడా నాలెడ్జ్ పరంగా వీళ్ళు ముందుకు వెళ్తూ ఉండాలి. వీళ్ళు మైండ్ గేమ్స్ ఆడకూడదు,
ఓకే
మైండ్ గేమ్స్ ఎక్కువ ఆడకూడదు. ఉట్టి త్రీ డేట్న పుట్టిన వాళ్ళు ఎప్పుడు బాగానే ఉంటారు, లైక్ త్రీ థర్టీయత్ వీళ్ళు బాగానే ఉంటారు. మళ్ళీ ట్వెల్వ్ ట్వంటీ వన్ వీళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఓకే
వీళ్ళు మ్యానిపులేషన్కి లోబడిపోతూ ఉంటారు. ఒక్క చిన్న పొరపాటు ఎప్పుడైనా జీవితంలో చేశారా, చిన్నగా అంటే తెలిసి తెలియక, అంటే కావలసుకుని చేస్తారని నేను అనట్లేదండి, కావలసుకుని కాకుండా ఫ్రెండ్షిప్స్ చెడు ఉన్నాయి, ఏదో చెడు అలవాట్లకి లోబడిపోయి ఉన్నారు, అది ఓ రకంగా మోసాలు చేయడం అనేవి అలవాటైపోయింది, ఒక్కసారి వర్కౌట్ అయింది రెండోసారి ఎందుకు వర్కౌట్ అవ్వదు, జీవితమే శాపం అయిపోతుంది, బయటికి రావడం చాలా కష్టం అయిపోయింది. ఇప్పుడు అది అవేర్నెస్ అయిపోయింది. తర్వాత మొలకయి చిన్న మొక్క వచ్చేస్తుంది కదా, ఆ చిన్న మొక్క ఉన్నప్పుడు ఏమవుతుంది, ఎండ గాలి వాన వీధురు గాలి, అప్పుడేమవుతుంది మొక్క అటు ఇటు ఇటు అటు అటు ఇటు ఊగుతూ ఉంటుంది.
అటు ఇటు
నంబర్ ఫోర్ల యొక్క పర్సనాలిటీలు కూడా అంతే.
ఓకే
వీళ్ళ జీవితం రోలర్ కోస్టర్లా ఉంటుంది. చిన్నప్పుడు ఎగ్జిబిషన్లో
పైనుంచి కిందకి, కింద నుంచి పైకి.
పైనుంచి కిందకి కింద నుంచి కాక డ్రాగన్ ఎక్కారా, మీకు అర్థమైపోయింది నేను చెప్పింది, అలాగే ఉంటుంది. కానీ అందులో ఒక బ్యూటీ కూడా ఉంది. ఆ బ్యూటీ ఏంటంటే ఆ కిందకి వెళ్ళినప్పుడు మళ్ళీ పైకి వెళ్తుంది జీవితం అనే ఆ అక్షర సత్యాన్ని మీరు తెలుసుకుని చాలామంది ముందుకు వెళ్తారు. నెంబర్ ఫోర్స్లో చాలామంది బ్యూటిఫుల్గా లైఫ్లో ఎదిగిన వాళ్ళు ఉంటారు, భూమి మీద నుంచి లేవని వాళ్ళు కూడా ఉంటారు.
Okay, opposite,
extremes, వీళ్ళకి బ్యాలెన్స్ ఉండదు.
extreme.
ఆ బ్యాలెన్స్ కనుక క్రియేట్ చేసుకోకపోతే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మీకు ఎప్పటికీ అది ఒక సూచనే. ఎప్పుడు బ్యాలెన్స్ క్రియేట్ చేసుకుంటూ ఉండండి. అంటే ఆ గాలివానకి తప్పించుకోవాలా అని కాదు, తప్పించుకుంటూ అది దాన్ని ఒడిదుడుకుల్ని కూడా సహిస్తూ మళ్ళీ దాన్ని ఫోకస్ పెడుతూ జీవితంలో ముందుకెళ్దాం.
Okay okay
అదే మీ నంబర్ ఫోర్, అదే మీ బ్యూటీ. ఒడిదుడుకులు జీవితంలో అన్నీ తట్టేసుకుంది ఆ మొక్క, అప్పుడేమవుతుంది, అన్నీ నాకే తెలుసు. నంబర్ ఫైవ్
<laughs>
అవునా?
ఒక మొక్కను భలే చెప్తున్నారు.
నంబర్ ఫైవ్స్ మీరేమవుతుంది, ఇంత ఒడిదుడుకుల నుంచి ముందుకు వెళ్ళిపోయారు కదా, అన్నీ తెలుసులే, వచ్చినప్పుడు చూసుకుందాంలే, వచ్చినప్పుడు తట్టుకుందాంలే.
ఓకే.
ఈ తట్టుకుందాంలే అనే యాటిట్యూడ్లో కొంచెం మీకు తప్పుడు నిర్ణయాలు, హేస్టీ డెసిషన్స్, మ్యానిపులేషను, లేకపోతే నాకు కావాల్సింది నాకు ఇప్పుడే కావాలి, అవతల వాళ్ళ సంగతి నాకు అనవసరం, ఇలాంటి యాటిట్యూడ్ నంబర్ ఫైవ్స్కి జనరల్గా ఉంటుంది.
ఓకే.
ఇన్ జనరల్ ఎక్కడో వన్ టు టూ పర్సెంట్ ఉండరు,
Okay.
But ninety eight percent ఇలాగే ఉంటారు. నిదానంగా ఆలోచించండి, మీ మంచిగా చెప్తున్నాను. ఎప్పుడైనా సరే మనం చాలా ఫాస్ట్గా ఉంటారు, చాలా క్యాలిక్యులేటివ్గా ఉంటారు వీళ్ళు, చాలా ఫాస్ట్గా వాళ్ళకి కావాల్సిన ధోరణిలో వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. దాని దగ్గర నుంచి వీళ్ళు తప్పుకోరు. ఓసిడి విన్నావా నువ్వు ఎప్పుడైనాను? వీళ్ళు ఓటీడీ క్యాండిడేట్లు, అబ్సెసివ్ టైమ్ డిజార్డర్.
ఓకే.
వీళ్ళకి ఆ పర్టిక్యులర్ టైంకి వాళ్ళకి వాళ్ళకి కావాల్సింది వాళ్ళది అయిపోవాలి, చేయించుకుంటారు. అవతల వాళ్ళు ప్రెషర్కి గురైపోతారు, నువ్వు ఏమైనా అయిపో, నా పని అయిపోవాలి. ఏ ఇదంతా అయిపోయింది, పని కూడా అయిపోయింది, అప్పుడేమవుతుంది? నీరసం వస్తుంది.
Relax.
Number six,
Okay.
వీళ్ళు వీళ్ళు ఎలా ఉంటారంటే నంబర్ సిక్స్లు వీళ్ళు బాధ్యతని వహిస్తూ ఉంటారు. బాధ్యతని నెత్తినేసుకోవడం, బాధ్యతని వహించడం, బాధ్యత మొత్తం కలుపుకుంటూ ఉండడం అనమాట. మొత్తం వీరే మోస్తారు. జాగ్రత్త, మోసి మోసి అలసిపోవద్దు. అప్పుడప్పుడు డెలిగేషన్ కూడా ఇంపార్టెంట్. నంబర్ సెవెన్, ఇంత మోసిన తర్వాత ఓ ఇంత చేస్తే ఇంతేనా తేలింది. నంబర్ సెవెన్, చెట్టు ఏం చేస్తుంది? వెళ్ళింది, మోసింది, అంతా అయ్యింది, పళ్ళు బేర్ చేసింది. నంబర్ సిక్స్ రాల్చింది. నంబర్ సెవెన్ ఇంత అయిపోయిన తర్వాత లాస్ట్లో జీవితం ఏమవుతుంది?
ఏముంది ఒక్కటి
నారాయణుడి సేవలోకి వెళ్ళిపోవాల్సింది. వైరాగ్యం నంబర్ సెవెన్.
సెవెన్. ఓకే.
రాల్చేస్తుంది కదా చెట్టు, పళ్ళన్నీ రాల్చేస్తుంది. రాల్చేసిన తర్వాత మళ్ళీ ఎక్కడో చోట అది మళ్ళీ మళ్ళీ హిందీలో ఉగ్న అంటారు, తెలుగులో మళ్ళీ మళ్ళీ మొక్క అయ్యి వస్తుంది కదా.
మళ్ళీ
సో నంబర్ సెవెన్, జీవితం యొక్క నిజ నిజాయితీని, రియాలిటీని తెలుసుకుంటారు వీళ్ళు. ఏదో ఒక స్టేజ్లో జీవితం వీళ్ళకి అది నేర్పేస్తుంది నంబర్ సెవెన్స్కి. సో ఎప్పుడు కూడా, కానీ సెవెన్స్ ఎప్పుడు కూడా అన్ని లోపలే పెట్టేసుకుని ఏది బయటికి మాట్లాడకుండా బాగా ఉడికిపోయి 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 ఒకేసారి ప్రెషర్ కుక్కర్ బద్దలవుతుంది అనమాట వీళ్ళది. అంతవరకు తెచ్చుకోకండి, ఎప్పటిదప్పుడే. అలా అని నేను అరవమని చెప్పడంలే, నిజాయితీగా మీ గుండెల్లో ఏముందో అది బయట పెట్టండి, అంతవరకే. మాటలతో కూడా చెప్పొచ్చు, ఎవరితో పోట్లాడాల్సిన అవసరం లేదు. అప్పుడు మనకి రియాలిటీ అర్థమవుతుంది, అందరూ మన వాళ్ళే. అర్థమైందా? ఆ స్టెబిలిటీ మీకు వస్తుంది. నెంబర్ ఎయిట్, ఇలా రాస్తాం కదా, నుంచున్న ఇన్ఫినిటీ. వీళ్ళు ఎక్కడ ఓపెన్ అవ్వరు, వీళ్ళకి ఎక్కడ ఓపెన్ అనేది ఉండదు, అన్నీ లోపలే, అన్నీ మాకే. స్వార్థం ఉంటుంది నెంబర్ ఎయిట్స్కి చాలా ఎక్కువ. వీళ్ళకి అందరికీ ఉంటుందని చెప్పను, ఒక one to two percent exceptions, ninety eight పర్సెంట్కి ఉంటూ ఉంటుంది. వీళ్ళు మొత్తం కనుక అంతా మాకే అంతా మాకే అని కనుక కూర్చుంటే ఈ నంబర్ ఎయిట్స్ యొక్క జీవితాలు మాత్రం ముందుకెళ్ళవు. వీళ్ళు ఎంతైనా సంపాదించిని డౌన్ఫాల్ మాత్రం తథ్యం.
చూస్తారా?
అది నేను ఎంతోమంది I mean ఇంకా మోస్ట్ స్టింకింగ్ రిచ్ క్యాండిడేట్స్ నుంచి స్టింకింగ్ షాబిలీ పూర్ క్యాండిడేట్స్ వరకు చూశాను నేను నంబర్ ఎయిట్స్ని. నాలెడ్జ్ కానివ్వండి, వస్తువులు కానివ్వండి, భోజనాలు కానివ్వండి, ఏదైనా కానివ్వండి, అంతా మాకే అంతా మాకే అంతా మాకే, ఆస్తిపాస్తులు కానివ్వండి, పాతాళమే, డౌటే లేదు అందులో. ఓకే, అది లేకుండా చాలా చక్కగా మన పర్సనాలిటీని మనం ఇచ్చుకోవాలండి. ఎందుకంటే భగవంతుడు ఎప్పుడూ కూడా sharing and caring, sharing is caring కదా, అవునా? సో ఆ షేరింగ్ is caring అనేదాన్ని సో ఎప్పుడు కూడా మీరు దాన్ని ప్రమోట్ చేసుకుంటూ చాలా చక్కగా, ఎందుకంటే మీది శనీశ్వరుడు నంబర్. శనీశ్వరుడు కనుక నేను ఎవరికి ఏది నేర్పనానంటే ఇంకంతే, మన జీవితాలు అయిపోయిందే. సో ఆయన నంబర్ కాబట్టి చాలా జాగ్రత్తగా ఎప్పుడు కూడా అందరినీ కలుపుకుంటూ వెళ్ళండి, మంచి జరుగుతుంది. నెంబర్ నైన్ ఇలా రాస్తాం కదా, మొత్తం తలకాయలో పెట్టుకుంటారు వీళ్ళు.
అవును,
Ideas, intellectual, creativity, fastness, speed, ఆ థింకింగ్ కెపాసిటీలో చాలా స్పీడ్, అలాగే కోపం కూడా స్పీడ్గా వస్తుంది. ఏది కూడా మైండ్లో పెట్టుకుని ఆ కోపాన్ని పెంపొందింప చేసుకోకుండా చాలా చక్కగా నిర్మలంగా ముందుకు వెళ్ళిపోతూ ఉండండి. ఇంటలెక్ట్ మైండ్లో ఉన్నప్పుడు ఆ ఐడియాస్ని కూడా షేర్ చేసుకుంటూ ఉండండి, క్రియేటివ్గా ఉంటూ ఉండండి, చాలా చక్కగా అందరికీ షేర్ చేసుకుంటూ ఉండండి. అప్పుడు ఎటువంటి ఇబ్బంది ఉండదు. అప్పుడు మీ ఐడియాస్ కూడా అందరికీ అది మంచో చెడో మీరు తెలుసుకుంటారు, మీకు అవతల వాళ్ళ దగ్గర నుంచి మీకు సహాయ సహకారాలు అందుతూ ఉంటాయి. చాలా చక్కగా ముందుకెళ్తుంది జీవితం.
అద్భుతంగా చెప్పారు. ఒక విత్తనం దగ్గర నుంచి చెట్టు అయ్యే వరకు సింపుల్గా చెప్పారు, స్ట్రాంగ్ స్ట్రాంగ్ పాయింట్లు చెప్పారు ఇన్ జనరల్గా అందరికీ. చాలా బాగుంది మేడం, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. అలాగే ఎవరైనా ఏదైనా తీసుకోవాల్సిన జాగ్రత్తలు కూడా కొంతమందికి అవసరమైన వాళ్ళకి చెప్పారు. చాలా బాగుంది మ్యామ్, నమస్తే.
Thank you.